ఈ రోజున యేసు ప్రభు దగ్గరికి ఈ తక్కువ వాళ్ళందరూ, కులం తక్కువ వాళ్ళు, బలం తక్కువ వాళ్ళు, ధనం తక్కువ వాళ్ళు, ఆరోగ్యం తక్కువ వాళ్ళు, అన్ని కులాలకు చెందిన వాళ్ళు, ఏ జాతికి చెందిన వాళ్ళు, ఎవరైనా కానీ తక్కువ వాళ్ళే వెళతారు యేసు ప్రభు దగ్గరికి. తక్కువ వాళ్ళే వస్తారు. ఎందుకని? తక్కువ వాళ్ళందరూ యేసు ప్రభు దగ్గరికి పిలువబడ్డారంట. చప్పట్లు కొట్టి దేవుని స్తుతిద్దాం. కులం గొప్పదైనా పేదవాళ్ళు చాలామంది ఉన్నారు, ఆ తక్కువ వాళ్ళు దేవుని దగ్గరకు వస్తారు. కుటుంబం పెద్దదైనా ఒంట్లో జబ్బులున్న వాళ్ళు వస్తారు, ఆరోగ్యం తక్కువ వాళ్ళు వస్తారు యేసుప్రభు దగ్గరికి. అన్నీ ఉన్నాయి అనుకున్నా బిడ్డలు లేని వాళ్ళు, ఆ తక్కువ వాళ్ళు వస్తారు యేసుప్రభు దగ్గరికి. ఈ వచ్చిన వాళ్ళందరితో ప్రభు చెప్తున్నాడు, మిమ్మల్ని దేవుడు పిలిచాడు. ఎందుకు పిలుచుకున్నాడు? ఈరోజు డబ్బులు లేవు, నీకు అప్పులు ఉన్నాయి, అందుకు పిలుచుకున్నాడు. అదే నీకు డబ్బులుంటే అప్పుల పాలు అయ్యేవాడివి కాదు కదా. నువ్వు పొలం చేయాలంటే అప్పే చేస్తావు, వ్యవసాయం చేయడానికి అప్పే చేస్తున్నావు, నీ కడుపున పుట్టిన పిల్లలకి పెళ్ళిళ్ళు చేయాలంటే అప్పే చేస్తున్నావు, నీవు నీ భార్య బిడ్డలు కాస్తంత నీడపట్టున బ్రతుకుదామని ఆశ కలిగినప్పుడు ఒక ఇల్లు కట్టాలంటే అప్పే చేస్తూ ఉన్నావు. గవర్నమెంట్ వారు కొంత లోన్ ఇచ్చి ఉండొచ్చు, వాళ్ళు భూమి కూడా ఇచ్చి ఉండొచ్చు. అన్నీ ఇచ్చినా కట్టుకోవడానికి సామర్థ్యం లేక ఇంకా ఆ చిన్న ఇల్లు కట్టడానికి కూడా అప్పు చేస్తున్న బిడ్డలు ఉన్నారు. కారణం నీకు లేదు, ఏమి లేదు, రాబడి లేదు, ఏమి లేదు, నీకు సంపాదన లేదు, ఏమి లేదు, వచ్చింది చాలటం లేదు, నువ్వు తక్కువ వాడిగా తక్కువ దానిగా ఉన్నావు. ఆ స్థితిలో ఉన్న నిన్ను ప్రభువు పిలిచాడు. ఆమేన్. ఇప్పుడు ప్రభువు పిలిస్తే ప్రభువు దగ్గరకు వచ్చాం. ఈ పిలుపులో ఏముంటుంది అని అంటే, ఆయన పిలుపులో ఏదైతే లేక మనం ప్రభు దగ్గరికి పిలువబడ్డామో, మనకు లేదు అనుకున్న వాటన్నిటిని పొందుకోవడానికి పిలువబడ్డాం. ఆమేన్ చెప్పండి గట్టిగా. ఏది లేదని, ఏది కావాలని నీవు పిలువబడ్డావో అవి పొందుకోవడానికి నీవు పిలువబడ్డావు. ఆమేన్.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. విజయవాడలో మే నెల 6వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం హనుమంతరాయ గ్రంథాలయం, ఏలూరు లాకుల సెంటర్, గాంధీనగర్, విజయవాడ. హైదరాబాద్లో మే నెల 7వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం హరిహర కళాభవన్, ప్యాట్నీ సెంటర్, సికింద్రాబాద్. నంద్యాలలో మే నెల 8వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం JK function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల. కర్నూలులో మే నెల 9వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం YMCA ground, Raj theatre ఎదురుగా, RS road, Kurnool. ఆత్మకూరులో మే నెల 11వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం diamond function hall, bus stand దగ్గర, నంద్యాల టర్నింగ్ వద్ద, నంద్యాల జిల్లా. మిర్యాలగూడలో మే నెల 11వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Miryalaguda function hall, Sagar road, Telangana.
Addada లో మే నెల 12వ తేదీ ఆదివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Siluva Mission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada. నెల్లూరులో మే నెల 14వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం GPR grand, Muthukuru gate దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు. ఖమ్మంలో మే నెల 15వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మంచికంటి భవన్, సిపిఎం ఆఫీస్ ప్రక్కన, NST road, Khammam. ఒంగోలులో మే నెల 17వ తేదీ శుక్రవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండ్ దగ్గర, ఒంగోలు. మాచర్లలో మే నెల 18వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, మాచర్ల. గుంటూరులో మే నెల 19వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 3 గంటల నుండి జరుగును. స్థలం LEM high school ground, lodge centre, Guntur. తాడేపల్లిగూడెంలో మే నెల 20వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, Kondaiah Cheruvu road, flyover bridge ఎదురుగా, కడగట్ల, తాడేపల్లిగూడెం. విశాఖపట్నంలో మే నెల 21వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, విశాఖపట్నం. కాకినాడలో మే నెల 22వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, MSN charities ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ. డోన్లో మే నెల 22వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, బస్టాండ్ దగ్గర, డోన్. పాలకొల్లులో మే నెల 23వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Lions community hall, bus stand దగ్గర, పాలకొల్లు. పెరవలిలో మే నెల 24వ తేదీ శుక్రవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కర్మేలు ప్రార్థనా మందిరం, గవళ్లపాలెం, ముక్కాముల రోడ్, పెరవలి. అనంతపురంలో మే నెల 27వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, Ramana Ramesh theatres, old town, Anantapuram. గద్వాలలో మే నెల 28వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం star event function hall, Chenugonipalle road, Ganjipeta, Gadwal.
నా పేరు ఏమి కుమారి, మాది సబ్బవరం అండి. అయితే బాబుని ఇది మూడో నెల, 2 నెలల ముందు నేను తీసుకొచ్చాను. తీసుకొచ్చినప్పుడు ఏడ్చాడు, చాలా ఏడ్చాడు. ఇదే ఆ వెనక్కి కూర్చున్నప్పుడే మాతోటి ఉన్న ముందు లైన్ వాళ్ళు వెనక లైన్ వాళ్ళు చాలా ఇరిటేషన్గా ఫీల్ అయ్యేవాళ్ళు. అంటే వాక్యం వినడానికి అయ్యేది కాదు, ఎందుకంటే అంత ఏడుపు ఏడ్చేవాడు. ఏంటి ఆ బిడ్డ అంతేనా అంటే, అవునమ్మా బాగాలేదు, అయ్యగారితో అభిషేకించి ప్రార్థన చేస్తే స్వస్థత పరుస్తాడేమో అనే నమ్మకంతో మేము వచ్చాము అని చెప్పాము. నిజంగా పాస్టర్ గారు తైలాభిషేకం వచ్చినప్పుడు, నూనె పట్టుకొని వచ్చినప్పుడు నేను లెగిచాను. పాస్టర్ గారు చెప్తున్నారు కానీ నేనేం వినట్లేదు, ఎందుకంటే నా బాధ నేను చెప్తున్నాను. అయ్యా నా బిడ్డ చనిపోతాడని చెప్తున్నారయ్యా, కానీ నా బిడ్డ నాకు కావాలి, మీరు ప్రార్థన చేయండి అయ్యా అని నేను అడిగాను. అయ్యగారు భయపడొద్దు, దేవుడు కార్యం చేస్తాడు, డాక్టర్ వల్ల అవ్వలేదని చెప్పారు కదా, దేవునికి అప్పచెప్పు, దేవుడు కార్యం చేస్తాడని నన్ను ధైర్యపరిచి నా నూనెతోటి బిడ్డకి ప్రార్థన చేశారండి. రెండో వారం వచ్చాము, ఇది మూడో వారం వస్తుండగా ఈరోజు డాక్టర్ అపాయింట్మెంట్ తీసుకొని డాక్టర్ దగ్గరికి వెళ్ళొచ్చాను. వచ్చినప్పుడు ఆయన బుర్రలో ఉన్న సెల్స్ అయిపోయని చెప్పిన డాక్టరే బుర్ర మీద టేప్ పెట్టి చూశారు. అయితే గ్రోత్ అవుతుందమ్మా, బ్రెయిన్ అయితే గ్రోత్ అవుతుంది, మెడిసిన్ వాడండి, కంటిన్యూ చేయండి, మార్పు అయితే వచ్చిందని చెప్పారు. అందరిని బట్టి దేవాదేవునికి వందనాలు. మా కొరకు ఉపవాసం ఉండి ప్రార్థన చేసిన అయ్యగారికి నా నిండు వందనాలు.
చప్పట్లు కొట్టి దేవుని స్తుతిద్దాం. హల్లెలూయా. విషయం ఏంటంటే డెవలప్ అవ్వడం అనేది సెకండరీ. అసలు ఆ బిడ్డ బ్రతకడని చెప్పారు, అసలు విషయం అది. చూడండి, ఇప్పుడు మొన్నొచ్చి ఏడ్చింది, ఇప్పుడేమో కళ్ళల్లో ఆనంద బాష్పాలు. ఈ మనగాడేమో అద్భుతంగా చూస్తున్నాడు మమ్మల్ని. ఏంటి ప్రార్థన చేసింది మీరేనా పాస్టర్ గారు అన్నట్టు. Praise the Lord, God bless you.